Dear loving friends, ఇప్పుడు మనం జర్మనీలో Königsee దగ్గర ఉన్నాం. ఇక్కడికి చాలామంది గెస్ట్స్ ప్రపంచ నలుమూల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. దీన్ని Königsee అంటారు. ఎదర పెద్ద కొండ ఉంది. ఇక్కడ అనేక మంది పిల్గ్రిమ్స్ మరి వచ్చి ఈ నీళ్ళలో దిగుతున్నారు. ఒక పడవ వచ్చింది. ఇప్పుడు మేము ఒక పడవలో వెళ్ళబోతున్నాం. మేము వెళ్ళాల్సిన పడవ వచ్చింది. ఆ పడవలో ఇప్పుడు మేము ప్రయాణం చేయబోతున్నాం. ఇక్కడ నీళ్ళు చాలా బాగుండే. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ వాటర్ రెండు కలర్స్లో కనపడుతుంది. ఒకటి గ్రీన్ కలర్లో కనపడుతుంది, ఇంకోటి ఏమో నీలం కలర్లో కనపడుతుంది. ఈ పడవలో ఇప్పుడు మేము ఫ్రెండ్స్ కొంతమంది ప్రయాణం చేయబోతున్నాం. ఇది Königsee. Take care. God bless.